హలో అండి, welcome back to our channel. ఇప్పుడు మీరు చూస్తున్నంతా కూడా మగ్గం వర్క్ బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. వీడియోలో ఎంతగా ఉందని స్కిప్ చేస్తూ చూడకండి, ఎందుకంటే అర్థం కాదు. నా వీడియో అని కాదండి, ఏ వీడియో అయినా సరే మనం ఏదైనా నేర్చుకుందామని అనుకున్నప్పుడు స్కిప్ చేస్తూ చూస్తే మనకు అర్థం కాదనమాట. కొన్ని డౌట్స్ డౌట్స్గానే ఉండిపోతాయి. అందుకని ఏదైనా ఒక వీడియో క్లియర్గా చూస్తే మనకి పూర్తిగా అర్థమవుతుంది కాబట్టి చూసేయండి. ఫస్ట్ అయితే బ్లౌజ్కి అంతా కూడా ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ పెట్టి హ్యాండ్ మెజర్మెంట్ అయితే నేను తీసుకుంటున్నాను. ఫస్ట్ ఇట్లా hand height, arm down height అయితే తీసుకున్నాను అనమాట. నార్మల్గా బ్లౌజ్ కటింగ్ వచ్చిన వాళ్ళకైతే అర్థమవుతుంది, డబుల్ బ్లౌజ్ కటింగ్ చేసే వాళ్ళకైనా అర్థమవుతుంది. ఎందుకంటే మెజర్మెంట్స్ ఏం మారవు, కటింగ్ అలాగే ఉంటుంది. కాకపోతే ఏంటంటే వర్క్ బ్లౌజ్ కాబట్టి వర్క్ వర్క్కి మనమైతే మెజర్మెంట్ చేసుకొని కట్ చేసుకోవాల్సి ఉంటుంది. అది ఎలాగనేది చూపిస్తాను, క్లియర్గా చూసేయండి. హ్యాండ్స్ అయితే ఈ విధంగా మెజర్మెంట్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనమైతే హ్యాండ్ హైట్, ఆర్మ్ డౌన్ ఇలా చూసుకొని కట్ చేసుకొని సెంటర్లో ఒక మార్క్ అయితే చేసుకోవాలి. సెంటర్కి ఉంటుంది కదా హ్యాండ్ అలా అనమాట. తర్వాత టూ హ్యాండ్స్ ఉంటాయి కాబట్టి ఈ విధంగా సపరేట్ చేస్తున్నాను. మామూలుగా బ్లౌజ్ కటింగ్ వచ్చిన వాళ్ళకైతే సింపుల్గా అర్థమవుతుందండి, తెలియని వాళ్ళ కోసం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఆ తర్వాత ఇలా ఒక సైడ్ అయితే మనం నడుం బెల్ట్ వేసేది ఉంటుంది కదా బ్యాక్ పార్ట్కి, దానికోసమని ఇలా నడుం బెల్ట్ కోసమని కట్ చేశాను వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు అయితే. నెక్స్ట్ అయితే మనం బ్యాక్ పార్ట్ తీసుకుందాం. ఫస్ట్ క్లాత్ అయితే డబల్ ఫోల్డ్ వేసుకోవాలి. దానికన్నా ముందు ఏంటంటే మనం వర్క్ వేయించిన బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, దీనికైతే వర్క్ ఎంత హైట్తో వేశారు, ఎంత వెడల్పుతో వేశారు అనేది అయితే మనం మెజర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ దానికి మనకు వాళ్ళు కొలతకిచ్చిన బ్లౌజ్కి సేమ్ ఉందా లేదా అనేది అయితే ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఎక్కువ తక్కువ ఉంటే మనం ముందే వాళ్ళని కనుక్కోవాలన్నమాట. సేమ్ దానంత పెట్టాలా దీనంత పెట్టాలా, ఎందుకంటే వర్క్ ఎక్కువ ఇచ్చారు కదా, మళ్ళీ తగ్గిస్తే వర్క్ కట్ అయిపోతుంది, వర్క్ ఒక పూస పోయినా సరే మొత్తం పోతుంది అనేది మనం క్లియర్గా మళ్ళీ కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేసేది ఉంటుంది అనమాట. అందుకని ఫస్ట్ వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్ బ్లౌజ్కి మన దగ్గరకు వచ్చిన బ్లౌజ్ పీస్కి ఎంత ఉందనేది చూసుకోవాలన్నమాట. హైట్ అయితే సేమ్ ఉంది, ఇక వెడల్పు అయితే ఎక్కువ ఉందన్నమాట దానికి దీనికి. అది టూ అండ్ హాఫ్ ఉంది, ఇదైతే త్రీ ఉందన్నమాట. అంటే మొత్తం నెక్ సిక్స్ ఇంచెస్ ఉంది ఇది, అదైతే ఫైవ్ ఇంచెస్ ఉంది. సో వర్క్ ఉన్న కాడికి కట్ చేయాలి కాబట్టి విడ్త్ వాళ్ళు ఓకే అన్నారనమాట. సో ఫస్ట్ అయితే మనం బ్యాక్ పార్ట్ కోసం ఇలా క్లాత్ డబుల్ ఫోల్డ్ వేసుకోవాలి. ఇప్పుడు మనమైతే మెజర్మెంట్ చేసేసుకున్నాము, వర్క్ బ్లౌజ్కి ఎంత ఉంది, నార్మల్ బ్లౌజ్కి ఎంత ఉంది అనేది మెజర్మెంట్ అయితే చేసుకున్నాము. ఫస్ట్ నార్మల్ బ్లౌజ్ మనకు కొలతకిచ్చిన ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దాంతో క్లాత్ డబల్ ఫోల్డ్ వేసి వెడల్పు చూసుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఇలా హైట్ చూసుకోవాలన్నమాట. కింద నడుం పట్టి వేయడానికి ఖర్చు కొంచెం వదిలేసి ఇలా హైట్ అయితే చూసుకొని హైట్ దగ్గర ఒక మార్క్ అయితే చేసుకోవాలన్నమాట. నేను బ్లౌజ్ కట్ చేసిన ప్రతిసారి నా చాక్ పీస్ అయితే మాయమవుతుంది, అది పక్కన వాళ్ళకి దొరుకుతూ ఇచ్చారనమాట. అదేంటోనండి, బ్లౌజ్ కట్ చే కట్ చేసేటప్పుడు చాలా వరకు నాకు చాక్ పీస్ మిస్ అవుతుంది. మీలో కూడా ఎవరికైనా ఇలాగే అయితే మాత్రం కామెంట్ చేయండి. ఇలా హైట్ అయితే మనం మెజర్ చేసుకొని ఇలా ఒక మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత కప్పు అనమాట, బ్లౌజ్ కప్పు కూడా ఇలా హైట్ చెక్ చేసుకోవాలి. అంటే మన బ్యాక్ నెక్ అనమాట. కింద నడుం పట్టికి ఖర్చు కొంచెం వదిలేసుకొని సేమ్ ఆ హైట్ ఎంత ఉందనేది చూసుకోవాలి. కొంచెం అంటే ఎంత లేదంటే ఒక పావు ఇంచు నడుం బెల్ట్ వేయడానికి అంతే. ఆ తర్వాత ఆర్మ్ వైపు కూడా ఖర్చు వైపు చూసుకొని ఒక మార్క్ అయితే చేసుకున్నాను. ఆ తర్వాత మనం హైట్ చూసుకున్నాం కదా, అక్కడికి స్ట్రేట్గా ఇలా ఒక మార్క్ అయితే చేసుకోవాలి.
నెక్స్ట్ మొత్తం వీళ్ళ హైట్ అయితే ఇక్కడికి టెన్ అండ్ హాఫ్ వచ్చిందనమాట. ఇప్పుడు విడ్త్ వచ్చేసి నేను ఆది బ్లౌజ్తో చూసుకోవట్లేదు, ఎందుకంటే మనకు వర్క్ పోసిన బ్లౌజ్కి సిక్స్ ఇంచెస్ ఉంది కదా వెడల్పు. సో మనం ఎంత వర్క్ పోసిచ్చారో అంతే పెట్టాలన్నమాట. సో దానికైతే సిక్స్ ఇంచెస్ ఉంది. ఇప్పుడు డబల్ ఫోల్డింగ్లో ఉంది కాబట్టి మన క్లాత్ నేను ఇక్కడ త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఫస్ట్ స్క్వేర్గా గీసుకొని తర్వాత రౌండ్గా అయితే మార్క్ చేసి పెట్టాను. రౌండ్ పర్ఫెక్ట్గా గీయలేదు ఏంటి అనుకుంటున్నారేమో, అది కట్ చేసేది కాదు ఇప్పుడు, అందుకే జస్ట్ అలా మార్కింగ్ అయితే చేశాను. ఆ తర్వాత షోల్డర్ దగ్గర ఒకసారి చూసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. టెన్ అండ్ హాఫ్ దగ్గరికి అయితే మనకు వచ్చేసింది హైట్. నెక్స్ట్ ఆర్మ్ డౌన్ అంటే చంక అనమాట. చంక హైట్ వచ్చేసి five and half five and half దగ్గర ఒక మార్క్ చేసుకొని మనం అటు సైడ్ ఖర్చు వైపు చూసుకొని ఒక మార్క్ చేసుకున్నాం కదా, అక్కడికి ఎల్ షేప్లో డ్రా చే డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత కార్నర్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకొని రౌండ్ షేప్ అయితే మార్క్ చేసుకోవాలన్నమాట. మొత్తం అంతా మనం మార్క్ చేసుకున్న దానిపై నుండి ఈ విధంగా కట్ చేసుకోవాలి. నెక్ అయితే కట్ చేయొద్దు ఇప్పుడు, ఎందుకంటే మనం వర్క్ పోసిన ముక్కకి కుట్టుకున్న తర్వాతే కట్ చేసుకోవాలి. అందుకని నేను రౌండ్ ఇక్కడ పర్ఫెక్ట్గా గీసుకోలేదనమాట. ఇప్పుడు మనం కట్ చేసేది ఎలాగో లేదు కాబట్టి నేను గీయట్లేదు అనమాట, అక్కడ కట్ చేయట్లేదు అనమాట. నెక్స్ట్ షోల్డర్ పైన ఒక మార్క్ పెట్టుకోవాలి, ఎందుకంటే మనం స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా మనకు ఒక ఐడియా వస్తుంది ఇక్కడ నుంచి నెక్ కుట్టుకోవాలి అనేది. నెక్స్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇది వచ్చేసి ఇలా కోన్ షేప్లో వేసుకుంటేనే ఫోల్డింగ్ ఫ్రంట్ అనేది బాగా కూర్చుంటుంది, అందుకని ఇలా వేస్తాను నేను. ఎప్పుడైనా ఫ్యాబ్రిక్ అటు ఇటుగా సరిపోనప్పుడు ఆలోచిస్తాను, అంటే నార్మల్గా వేసి అందులోనే మన లైనింగ్ ఫ్యాబ్రిక్ క్రాస్ చేయడం అలా చేస్తాను అనమాట. ఇక్కడ ఫ్యాబ్రిక్ అయితే ఓకే సరిపోయేటట్టుగానే ఉంది కాబట్టి ఇలా కోన్ షేప్లో వేసేసి బ్యాక్ పార్ట్ అయితే దానిపైన వేసాను అనమాట. ఆ తర్వాత ఫ్రంట్ నెక్ చూసుకోవాలి. దానికన్నా ముందు మన షోల్డర్ ఆర్మ్ డౌన్ ఏం మారదు కాబట్టి ఫస్ట్ అది మార్క్ చేసుకున్నాను. ఆ తర్వాత ఫ్రంట్ హైట్ ఎంత ఉందనేది వర్క్ పీస్కి అయితే చూస్తున్నాను. విడ్త్ అయితే సేమ్ బ్యాక్ ఎంత ఉందో ఫ్రంట్ కూడా అంతే ఉంటుంది, త్రీ ఇంచెస్. ఇంకా హైట్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ ఉంది. ఇంకా సిక్స్ అండ్ హాఫ్ దగ్గర మనమైతే ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే మన ఆది బ్లౌజ్ ఎంత ఉందనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట, ఏమైనా ఎక్కువ తక్కువ ఉందా అనేది చూసుకోవాలి. షేప్ పట్టి వైపు కూడా ఒకసారి ఇలా ఖర్చు వైపు ఇలా షేప్ పట్టి వరకు ఇలా మెజర్ చేసుకొని ఒక మార్క్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత ఫ్రంట్ నెక్ మళ్ళీ మనం మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజ్తో ఎలా ఉందో అలా చూసుకుంటాం కదా, దానికన్నా ముందు ఒకసారి హైట్ చెక్ చేసుకోవాలన్నమాట. షోల్డర్ కానుండి కిందికి. ఇదంతా కూడా డబుల్ బ్లౌజ్ కుట్టే వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. నార్మల్గా బ్లౌజెస్ కుట్టే వాళ్ళకి అర్థమవుతుంది, ఎందుకంటే ఈ మెజర్మెంట్ అంతా వాటికి కూడా సేమ్ ఉంటుంది. ఏమైనా నెక్ దగ్గరనే మారుతుంది వర్క్ బ్లౌజ్లకి. ఇలా అనమాట. సిక్స్ అండ్ హాఫ్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ స్క్వేర్ షేప్ గీసుకొని తర్వాత దాంట్లోనే రౌండ్గా మార్క్ చేసి ఉంచాను. నెక్స్ట్ ఇక్కడ మనం హైట్ చెక్ చేసుకున్నాం కదా, అక్కడికి ఖర్చులోకి ఉక్సుల పట్టి దగ్గరికి మొత్తం ఈ విధంగా జాయింట్ చేసుకున్నాను. ఆ మార్కింగ్ అంతా కూడా జాయింట్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఏంటంటే నెక్ అనేది నేను కట్ చేయట్లేదు చూడండి మీరు, ఎందుకంటే కుట్టేటప్పుడు మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇప్పుడే కట్ చేసామనుకోండి వర్క్ బ్లౌజ్ పీస్ ఎలా అంటే స్ట్రైట్గా ఉండదన్నమాట, అది కొంచెం అటు ఇటుగా ఉంటుంది. కుట్టేటప్పుడు మనం అడ్జస్ట్ చేసుకుంటా కుట్టాలి అంటే నెక్ అనేది ముందు కట్ చేసుకోవద్దు. అది ఎలా అనేది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. స్టిచ్చింగ్ వీడియో కూడా తప్పకుండా చూడండి. ఈ కటింగ్ చూసిన వాళ్ళకి స్టిచ్చింగ్ వీడియో చూస్తే ఈజీగా అర్థమవుతుంది.
ఎప్పటికీ మర్చిపోరు అనమాట. ఈ విధంగా కట్ చేసుకుంటే ఆ విధంగా కుట్టడం వస్తుందా అనేది మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. ఇలాగా ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది కట్ చేయడం. నెక్స్ట్ అయితే షేప్ బెల్ట్ అనమాట. ఇక్కడ మీటర్ పీస్ కాబట్టి షేప్ బెల్ట్లు రెండు వెళ్ళట్లేవు, ఒక్కొక్కటిగా తీస్తున్నాను. డబల్ ఫోల్డింగ్లో తీస్తున్నాను. జస్ట్ ఒక్కొక్కటి లోపల వైపుకి కదా లైనింగ్ కనిపించేది, బయట వైపుకి మెయిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది కాబట్టి ఇక్కడైతే నేను ఒక్కొక్కటిగా వేద్దామని సింగిల్ ఫోల్డ్ తోటే తీస్తున్నాను. హైటు వెడల్పు అయితే చూసుకోవాలి షేప్ బెల్ట్ కోసం. మెజర్మెంట్ బ్లౌజ్తోనే చూసుకోవాలి ఇది. ఇంకా దీని అంతటికి ఏం వేరే ఏం మారదనమాట. మనకి మెయిన్గా మారేది అంటే ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ అనమాట. అది కొంచెం అటు ఇటు అయినా వర్క్ దగ్గర మనకు కుట్టడం ఇబ్బంది అవుతుంది. ఒకవేళ కుట్టినా అది వర్క్ కాడ నుంచి మనకి పైకి లైనింగ్ అసలు కనిపించద్దు మనం కుట్టామంటే. అలా కనిపించిందంటే అస్సలు బాగుండదు. మనకి బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ చూసామంటే డైరెక్ట్ వర్కే కనపడాలి. మళ్ళీ వర్క్ పైన కొంచెం క్లాత్, లైనింగ్, మెయిన్ ఫ్యాబ్రిక్ అస్సలు కనిపించొద్దు, అలా అస్సలు బాగుండదు. మనకి డైరెక్ట్ రౌండ్ షేప్కి రౌండ్ మొత్తం వర్కే ఉండాలి, ఫ్రంట్ రౌండ్కి మొత్తం వర్కే ఉండాలి, హ్యాండ్స్ దగ్గర మొత్తం వర్కే ఉండాలి. కొంచెం కూడా మెయిన్ ఫ్యాబ్రికే కానీ లైనింగే కానీ కొంచెం కూడా కనపడద్దు. ఆ విధంగా ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూడాలంటే మీరు తప్పకుండా నా నెక్స్ట్ వీడియో స్టిచ్చింగ్లో చూడండి. అప్పుడు మీకు ఈ కటింగ్ అర్థమవుతుంది, స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలనేది కూడా అర్థమవుతుంది. నెక్స్ట్ అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ వేసి కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ వర్క్ అదేమి కట్ చేసి కట్ కాకుండా చూసుకోవాలి. ఇదంతా కూడా మీరు కుట్టేటప్పుడు మీరు చూడండి, ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా అప్పుడు కట్ చేస్తాను, ఇప్పుడైతే ఏం కట్ చేయను. ఇలా హ్యాండ్స్ అయిపోయాక బ్యాక్ పార్ట్ ఇలా సింగిల్ ఫోల్డింగ్ అయితే వేసుకుంటే సరిపోతుంది, డబల్ ఫోల్డింగ్ వేయాలనేది ఏమీ ఉండదు. ఇలా ఒకసారి మనం చెక్ చేసుకోవాలి ఏంటంటే వర్క్ పోసిన వాళ్ళు కరెక్ట్ పోసారా లేదా అనేది కూడా మనం క్లియర్గా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఎందుకంటే మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్ మొత్తం ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ దగ్గర వేస్తే సరిపోతుందా లేదా అని. ఎందుకంటే ఒక్కొక్కసారి వాళ్ళు కొంచెం అటు ఇటుగా మెజర్ చేసి వర్క్ వేసారనుకోండి, మనకి అన్ని పార్ట్స్ వెళ్ళవన్నమాట, కొంచెం అతుకులు పడే ఛాయిస్ కూడా ఉంటుంది. కాబట్టి మనకి వాళ్ళు వర్క్ వేసిన దగ్గరికి మనం ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ అన్నీ ఒకసారి పెట్టి చూసుకోవాలి. ఎలాగో మనం లైనింగ్ కట్ చేసి పెట్టుకుంటాం కాబట్టి ఆ పార్ట్స్ అన్నీ అక్కడ వేసి చూసుకోవాలన్నమాట. ఫ్యాబ్రిక్ అనేది సరిపోతుందా లేదా, ఎక్కడైనా జాయింట్లు పడుతున్నాయా, జాయింట్ ఎక్కడెక్కడ పడుతుంది అనేది చూసుకుంటూ ఈ విధంగా వేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఇది ఫ్రంట్ నెక్కి రైట్ సైడ్ మనకి వర్క్ వస్తుంది కాబట్టి ఆ వర్క్ వచ్చే వైపు ఒక ఫ్యాబ్రిక్ అయితే వేసాను. తర్వాతకి ఇంకో ముక్క వచ్చి ఇంకో వైపు అనమాట. అంటే మనకి లెఫ్ట్ సైడ్ ఎలాగో వర్క్ రాదు కాబట్టి ప్లెయిన్గా ఎక్కడ ఉంటే అక్కడ క్రాస్లో అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అతుకులు పడతాయి కాబట్టి చూసుకోవాలి, కనపడే వైపు వస్తుందా అతుకు, కనపడని వైపు వస్తుందా, ఇవన్నీ చూసుకుంటూ కట్ చేసుకోవాలి. ఒకవేళ అతుకు పడే ఛాయస్ ఉంటే మ్యాక్సిమం అది కుట్లోకి పోయే విధంగానో లేదంటే కనపడకుండా ఉండే ప్లేస్లోకి పోయే విధంగా చూసుకొని మనమైతే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఫస్ట్ అయితే నేను ఇక్కడ అన్నీ వేసుకున్నాను. నాకైతే అన్నీ పర్లేదు, బాగానే సరిపోతున్నాయి కాబట్టి ఫస్ట్ ఇలా బ్యాక్ పార్ట్ నుంచి స్టార్ట్ చేశాను కట్ చేయడం.
ఇలా ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాతో కట్ చేసుకోవాలి, ఎందుకంటే కుట్టేటప్పుడు మనకి కొంచెం అటు ఇటుగా ఉంటుంది, క్లాత్ అడ్జస్ట్ అవ్వదు కాబట్టి కొంచెం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది అక్కడికక్కడికి కరెక్ట్గా కట్ చేసుకోవద్దు. ఇలా కట్ చేసుకున్నాక నెక్స్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ చెప్పాను కదా, లెఫ్ట్ సైడ్ మనకు వర్క్ రాదు కాబట్టి ఎక్కడైనా వేసుకోవచ్చు అని ఇటు సైడ్ క్రాస్లో చూసుకొని వేసుకున్నాను నేను. ఇప్పుడు ఏంటంటే మనకి ఇంతకుముందు దీనిపైన మనం ఆల్రెడీ గీసాం కాబట్టి చాక్ పీస్ మనకైతే అక్కడ కనిపిస్తుంది మార్క్, దానిపైన నుండి నేను మళ్ళీ మార్క్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఇది కట్ చేసుకోవచ్చు, ఎందుకంటే లెఫ్ట్ సైడ్ ఎలాగో మనకు డిజైన్ రాదు కాబట్టి కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అంతా కూడా కట్ చేస్తున్నాను. కావాలంటే నెక్ ఇప్పుడే కట్ చేసుకోవచ్చు, లేదు మిషన్ మీదనే మనం కుట్టుకునేటప్పుడు రైట్ సైడ్ అయిపోయాక దానికి దీనికి ఈక్వల్గా చూసుకొని కట్ చేసుకుంటా అనుకుంటే ఇలా పక్కన కూడా పెట్టుకోవచ్చు అనమాట మార్క్ చేసుకొని. ఇక నెక్స్ట్ వర్క్ వచ్చిన వైపు అయితే చూడండి, క్రాస్లో వేయలేదు వర్క్, స్ట్రేట్ పీస్కి వేసారనమాట. ఈ వర్క్ అనేది మన క్రాస్ పీస్కి ఇస్తేనే మనకి బ్లౌజ్ అనేది బాగా కుదురుతుంది, కానీ వర్క్ వేసే వాళ్ళకి కూడా కొంచెం క్లారిటీ లేక ఇలా స్ట్రైట్గా వేశారు. ఇప్పుడు ఇది మనకు ఒకవైపు స్ట్రే స్ట్రైట్గా ఒకవైపు క్రాస్గా వస్తుంది అనమాట బ్లౌజ్ అనేది. ఇంకా వర్క్ ఉంది కాబట్టి మనం ఏం చేయలేము, వాళ్ళు ఎక్కడైతే వర్క్ పోసారో అక్కడే కట్ చేస్తాము. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నెక్ కట్ చేయొద్దు, లైనింగ్ ఫ్యాబ్రిక్ అంతా ఎలా ఉందో అలాగే కట్ చేసుకోవాలి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టాలని చెప్పాను కదా, ఇలా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకుని క్లాత్ ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనకు మొత్తం కూడా లైనింగ్లోనే ఉంటుంది, కరెక్ట్ మెజర్ చేసుకోవాల్సింది మన లైనింగే. మెయిన్ ఫ్యాబ్రిక్ చూడండి ఇప్పుడు నేను ఎలా కట్ చేశానో దాంతో అసలు సంబంధమే లేదు. ఇలా లైనింగే మనం మెజర్మెంట్ కరెక్ట్ చేసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. దాన్ని బట్టి మనం కుట్టుకుంటాం కాబట్టి తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసుకోవచ్చు మిషన్ పైన. ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. నెక్స్ట్ అయితే మళ్ళీ షేప్ బెల్ట్. ఇంకా షేప్ బెల్ట్ అయితే ఒక్కొక్కటే ఇందాక లైనింగ్ ఎలా తీసానో అలాగే అనమాట. సేమ్ లైనింగ్ ఫ్యాబ్రిక్ ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ పైన వేసుకొని కట్ చేసుకోవడమే అది కూడా. ఈ షేప్ పట్టీలు ఏంటంటే ఇలా వర్క్ బ్లౌజ్లకి రెగ్యులర్గా వాడే బ్లౌజ్ కాదు కాబట్టి కాస్ట్లీ బ్లౌజ్లకి ఏం చేయాలి అంటే షేప్ పట్టీలు అనేది లోపల దారాలు కనపడకుండా లోడింగ్ అనేది నీట్గా చేయాలి, అప్పుడే ఫినిషింగ్ బాగుంటుంది. అది ఎలా చేయాలనేది కూడా నేను ఇంతకుముందు షార్ట్లో పెట్టాను, నా ఓల్డ్ వీడియోస్లలో ఉంటుంది, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి.